ఆకాశం నుండి గంగ భూమి మీద వేగంగా పడుతూ ఉంటే భూమి దద్దరిల్లిపోతుంది. అయినా అది నిలబడలేదు, తట్టుకోలేదు. కనుక దాన్ని తట్టుకోగలిగినటువంటి వాడు శివుడు గనక శివుణ్ణి ప్రార్థిస్తే ఆయన దాన్ని శిరస్సున ధరిస్తాడు అని చెప్పి దేవతలు చెబితే, మళ్ళీ భగీరథుడు శివుడి గురించి తపస్సు చేసి ఆయన నీకేం వరం కావాలి అంటే ఏదో నాకు మోక్షం కావాలని అడగచ్చు కదా, అడగలేదండి. ఏమడిగాడు? గంగాదేవిని నేను నా ముత్తాతలని మరి ఆ స్వర్గానికి పంపించాలి అంటే వాళ్ళ మీద గంగ ప్రవహించాలన్నారు కనుక భూమి మీద పడడం కష్టం, నువ్వు కాస్త నీ నెత్తిన ధరించి భూమి మీద కాస్త నెమ్మదిగా దాన్ని వదిలిపెట్టు అని అడిగాడు. అందువల్ల శివుడు తన శిరస్సులో ధరించాడు. ధరించటమే కాదండి, ధరించిన తర్వాత అది చాలా నా అంతటి బలవంతులు లేరు అని కాస్త గర్వంగా ఉంటే దాన్ని తన జటాజూటంలో చుట్టేశాడు కూడా.